బీజేపీకి ఓటే. మన మొహము మనకు కనపడదు. మన మొహం రూపం మనం చూసుకోవాలి అంటే అద్దంలో చూసుకుంటాం. అట్లానే మిస్టర్ కేటీఆర్ ట్విట్టర్ టిల్లు, నీకు కూడా నువ్వు ఏమేమి పది సంవత్సరాలలో జూబ్లీ హిల్స్ ని ఎంత అన్యాయం చేసినావో నీకు తెలుస్తలేదు. కాబట్టి ఈ రోజు నేను అద్దం తీసుకొని వచ్చిన అద్దంలోనో జూబ్లీ హిల్స్ లో ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఒక్కసారి చూడు. ఎక్కడ పడితే అక్కడ నిండిపోయిన చెత్త కుప్పలు, పొ- పొంగి పొర్లుతున్న మోరీలు, ఎక్కడ పడితే అక్కడ గుంతలు, ఇంత ఘోరంగా ఈ రోజు జూబ్లీ హిల్స్ ఉంది. దయచేసి జూబ్లీ హిల్స్ ప్రజలారా, మీరు కేటీఆర్ చేసిన అన్యాయాన్ని ఒక్కసారి గ్రహించండి. నిజంగా కూడా కేటీఆర్ నీకు ఎన్నిసార్లు చెప్పినా BRS కార్యకర్తలకి, కాంగ్రెస్ వాళ్ళకి మీ తప్పులు మీకు కనిపిస్తలేవు కదా. అందుకే ఈ అద్దం తెచ్చిన ఈ అద్దంలో నన్న ఒక్కసారి మీ పరిపాలనను చూసి అర్థం చేసుకోండి. ఇప్పటికైనా కాపాడుకునే సమయం ఆసన్నమైంది. ఈ దరిద్రపు BRS, కాంగ్రెస్, ఎంఐఎం చేతిలో నుంచి జూబ్లీ హిల్స్ ని కాపాడాలి అంటే ఈ అద్దాన్ని పగలగొట్టినట్టుగా వాళ్ళకి కూడా ఈసారి గట్టిగా బుద్ధి చెప్పి ఈసారి ఎన్నికలలో బీజేపీకి ఓటేసి గెలిపిద్దాం. జై బీజేపీ.
జై బీజేపీ. జై బీజేపీ.